చచ్చిపోయాని బతికించినావు.
ఇట్లా
బండి స్పీడ్ పోతుంటే ఎనభై స్పీడ్లో పోతుంటే అట్లే బతికించినావు.
ఏ కూర్చో.
జరిగిందవా?
ఏం జరిగింది?
మా నాయన పరిచయం బాగా చేసినావు, పక్షవాతం బాగా చేసినావు.
ఇది చేతు నమ్మచ్చా?
నమ్మచ్చు. మేము మేము కానీ చూసామయ్యా, పట్టుకొని వచ్చినారు మధ్య. నువ్వు వచ్చిన రోజు వారం రోజులకు వచ్చిన రోజు ఇటుకి ఆ మధ్యన ఫస్ట్ అంతా పట్టుకొని వచ్చినారు, నలుగురు ముగ్గురు మనుషులు పట్టుకొని వచ్చినారు. మళ్ళీ అట్లా వాడు మళ్ళీ ఒక రెండు వారాలకేమో బాగా నడుచుకుంటూ వచ్చినాడు, ఒకడే ఒకడే గుడి కాడికి వచ్చినాడు. ఈరోజు బ్రహ్మాండంగా ఉన్నాడు అమ్మయ్య.
ఈ సైడ్ నొప్పి
కూర్చో. నీ బండి బండి ఏమైంది?
బండి స్పీడ్ పోతుంటావా? స్పీడ్ పోతుంటే వెనకోళ్ళు నిదానం వస్తుండ్రు. ఈ నాయనలేం నిదానం వస్తారని నా నాయన చూసి స్పీడ్ పోతే అట్లే కింద పడతావా? కానీ ఏం దెబ్బలు తగలేదు నాకు. అట్లే వన్ బతికించిన.
ఏమన్నా అనుకొని బండి తోలినాడు, ఏం కాలేదు.
ఆ సై కూర్చో చెప్తా. లే ఇది
బాగా తెస్తాను గెజ్జలు అరిగిపోయినాయి నా గెజ్జలు, యాభై తెస్తాను. నా గజ్జలు అరిగిపోయినాయి యాభై.
జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై సభ సభ నీకు బిర్రుందా ఉంది ఇప్పుడు? అప్పుడు ఎట్లుండే? ఏడంటే ఏడంటే పడిపోతాడు,
పడిపోతాడు పడిపోతాడు పడిపోతాడు.
ఏంటంటే పడిపోతాడు. నీ తలకాయ సరిగ్గా లేదు,
సరిగ్గా లేదు,
తలకాయ సరిగ్గా లేదు, ఏడంటే కింద పడిపోతాడు.
కింద పడిపోతాడు.
ఏ తలబాకు కుట్టుకపోతే జై శ్రీరామ్ అంటే
సరే అంటిస్తాను.
ఒక ఒక ఐదు రోజులు ఎల్లిపాయ ఏ మిరియాలు ఉప్పు దంచు ఒక ఐదు తిరిపి పాలు తప్పు,
సరే చేస్తాను. వ్యాపారాలు వ్యాపారాలు
ఆ పాలు తప్పు ఒక ఐదు రోజులు తప్పు.
తాపుతాను
ఏమి ఇది ఒక ఇరవై ఐదు రోజులు తొలి తలపాకు తిక్కు.
సరే
ఈ తలకాయ బాగా అయినాక అన్ని దాకి ఎటుకులి.
ఇస్తామా ఇస్తాము.
కానీ నా మీద ఎట్ట దిక్కు నమ్మకం?
నమ్మకము నిందానికే వచ్చింది, నమ్మకము నిందానికేమో వచ్చింది.
నా మీద ఎట్ట దిక్కు నమ్మకం?
వాయ్ వాయ్ బాబా బాగా చేసినావు కదా, ఇంకా మా మొక్కుబడి తీరాల అవుకి, ఇంకా అవుకి మొక్కుబడి తీరాల.
కానీ ఎట్ట దిక్కాకి ఇది
వాయి బాగా చేసినావు, ఇంకా ఎప్పుడు ఐదారాలు తిరిగినాము, బాగైందవ్వ.
వాయి బాగైందా?
అందుకే ఇది ఒకటే ఇది ఒకటే బాగా అయితే ఇంక మాకు మళ్ళీ ఇప్పుడు ఈ
నమ్మచ్చా? అప్పుడు ఏమిచ్చింది? ఆకు ఏమిచ్చింది?
అప్పుడు తులసాకు అవన్నీ ఇచ్చింటి, అవన్నీ వేసి ఒక నలభై రోజులు తాపినాము, బాగా అయింది.
వాయి బాగైంది. ఒక ఐదు రోజులు పని చేయి, పూర్తి బాగవుతుంది.
సరే అవ్వ.
ఒక ఇరవై రోజులు తొలి తలపకు దండి నూనె అంటించు.
సరే.
కొడుకునిచ్చినావు,
నీకు మాట ఇచ్చిందా?
ఇచ్చినావు. కళ్ళలో వచ్చి మాట ఇచ్చినావు, కళ్ళలో వచ్చి మాట ఇచ్చినావు నాకు.
ఇది ఇల్లు కారుతాంది, ఇల్లు పడిపోయింది.
పడిపోయింది.
మళ్ళీ అక్కడ నా వాళ్ళ పోయింది.
పోయింటావా? నువ్వు తిరుగుతూ ఉంటావా?
నేను తిరిగి చూసినావా?
ఆరోగ్యం బాగైంది వా.
ఆరోగ్యము నాకు బాగుండలేదా?
ఏమైందా?
క్యాన్సరు
క్యాన్సర్ గడ్డ అయిందే, అయిందే బాగా చేసి ఐదేళ్ళు ఏమో నమ్మకం చిక్కుదా నీ మీద?
క్యాన్సర్ గడ్డ? అదే క్యాన్సర్. నా నేను ఏమైనా క్యాన్సర్ గడ్డ బాగైందా? క్యాన్సర్ బాగైందా? క్యాన్సర్
నువ్వు బాగా చేసావు కదమ్మా.
ఏదో బాగా ఉంది. హాస్పిటల్ పోయినా కానీ బాగా కాదు. ఒకసారి బాగా అయితే మళ్ళీ వేరేసారి గడ్డ పుడుతుంది. చాలా మంది చనిపోయిన వాళ్ళు అంటారు అమ్మయ్య. ముత్యాలమ్మ గుడి కాడ మాత్రం బాగా అవుతుంది ఖచ్చితంగా.
అదే డాక్టరా?
అమ్మయ్య డాక్టర్గా
నేను డాక్టర్.
డాక్టర్ ఏం పని చేయదమ్మా.
స్కానింగ్ చేయాలా, వాళ్ళు ఎక్స్రేలు చేయాలా, నీకు అవసరమే లేదమ్మయ్యా.
గ్యారెంటీ చెప్పినావు నువ్వు, వాళ్ళు గ్యారెంటీ చెప్పలే. మేము బాగా చేస్తానని చెప్పినావు, బాగా అయింది. ఇప్పుడు ఆరోగ్యంగా ఉంది. మా అమ్మ బాగా అయినాక నేను వచ్చినా, నా కొడుకుని ఇచ్చినావు. అన్నీ బాగా చేసినాక నేను ఏం చేయాలా?
మేము ఆమె చెప్పింది, మీ వీడియోలన్నీ చూసిన నాకు నమ్మకం వచ్చింది, నేను ఇక్కడికి వచ్చినాను అనేసి దాని నాకు నేను వీడియోలు చూశాను, మీ వీడియోలన్నీ ఆ చూసినప్పుడు నాకు నమ్మకం వచ్చింది బాగా. అందుకనేసి నేను ఇక్కడికి వస్తాననేసి అమ్మని కోరిక అడగడానికి వచ్చినానమ్మా.
మళ్ళీ డేట్ వెనక ముందు అవుతుంది, డేట్ కరెక్ట్ డేట్ ఉంది.
లేదు,
డేట్ వెనక ముందు అవుతుంది. అవునా కాదా?
అవునమ్మా, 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 అవును.
అవునంటే అవునను, లేదంటే లేదను.
వెనక ముందే
మళ్ళీ నువ్వు నువ్వు ఈ మధ్య వచ్చింది, మళ్ళీ ఈ పొద్దు నాకు ఎట్టుకొద్దు, డేట్ వెనక ముందు నాకు ఎట్టుకొద్దు. ఆయన డేట్ అయింది, నాకు వెనక ముందు నాకు ఎట్టుకొద్దు. నేను మా ఇంటికి పోయిందా?
తెలుసమ్మా, పోయలేవులేమ్మా, తెలుసు నీకు, అన్ని రకాలు తెలుసు నీకు.
మరి పోనే నా పేరు పెట్టద్దు.
పెట్టుకుంటానమ్మా, పెట్టుకుంటాను, నీ పేరే పెట్టుకుంటాను,
నీ పేరే, నీ పేరుగా నీ పేరే పెట్టుకున్నాను వచ్చింది, నీ పేరే.
మళ్ళా ఇచ్చినాక ఆ పెంట ఒప్పుకునేదాన్ని కాదు, మళ్ళా ఇచ్చినాక ఆ పెంట ఒప్పుకునేదాన్ని కాదు. మళ్ళా
అస్సలు ఆపం, నీ పేరే.
నీ పేరే పెట్టు, నీ పేరే పెట్టు.
మీ గుళ్ళు తిప్పుతాయా? గుళ్ళు తిప్పుతాయా?
ఉలవల్ ఉలవల్.
ఆ ఉలుసా తాగొచ్చు. ఆ డేటా ముందరగా పది రోజులు ఉలుసా తాగొచ్చు. ఉలుసా తాగితే ఆ డేట్ కరెక్ట్ అవుతుంది. ఈ పిల్లగాన్ని ఎత్తుకొని పోయి ఆ నాలుగుడికి నీ కాయి మేము కొట్టలా, మా కాయి నువ్వు కొట్టలా. మీ మీ బావ ఎత్తుకోవాలి పిల్లగాన్ని, ఎత్తుకొని చుట్టూ రౌండ్ వేసి నాలుగు కట్టుకో, నీ చేతిలో పెట్టాలా.
వచ్చినాడమ్మా? వచ్చిండు. మళ్ళీ రమ్మని అయితే.
ఆ నాలుగు చుట్టూ రౌండ్ వేసి నీ చేతిలో పెట్టాలా. ఏమి మనం ఉలుసారు పది రోజులు పదకొండు రోజులు తాగాల డేట్ ఏ ముందరగా. ఆ డేట్ కరెక్ట్ అయ్యి అప్పుడు నీకు చల్లుతాను. మళ్ళీ నాకు ఇరవై రోజులు ఎంత చేస్తావు? మీ ఊర్లో తొమ్మిది సోమవారం పుట్టబాల పెట్టు, తొమ్మిది సోమవారం. మీ ఊర్లో మీ తొమ్మిది సోమవారం పుట్టబాల పెట్టాల, తొమ్మిది సోమవారం.
తలకాయ బాగాలేకుండా గడ్డలు కట్టి హాస్పిటల్ అన్నీ అయిపోయింది. మళ్ళీ నీ కాడికి వచ్చినాక.
ఈ చూసుకోండి.
ఏం చెప్పినా
తలకాయకి స్ట్రోక్ వచ్చానింది, కొలెస్ట్రాల్ జాస్తి అయ్యి స్ట్రోక్ కొట్టి ఆల్రెడీ కొట్టింది. రెండు రోజులు హాస్పిటల్లో ఉన్నాం. వాళ్ళు డాక్టర్లు చెప్పినారు ఇట్లా స్ట్రోక్ అటాక్ అయింది, ఎనీ క్షణం మీరు హాస్పిటల్లోనే ఉండండి అని చెప్పి. స్కానింగ్లు ఎక్స్రేలు అన్నీ అయిపోయినాయి, తీసినారు, గొడవ పోయినారు, ఉన్నాం. ఇంక తర్వాత వేరే వీడియోల ద్వారా చూసినాం. మా అక్క ఈడికి వస్తా అనింది. ఆమె ఆమె చెప్పింది అనమాట, ఇట్లా అమ్మవారు బాగా చేస్తుంది, ఒకసారి తొడుకొని బొమ్మి బాగుంది అమ్మవారు అని. వచ్చి చూసిన, చూసి అడిగిన. ఆ రోజు కూడా మమ్మల్ని పిలిచలేదు అమ్మవారు. అడిగితే లాస్ట్కు అమ్మవారు అడిగింది, ఆకులు కర్పూరము తులసాకు ఉంట కర్పూరము మిరియాలు అవి దంచి నూనెలో పెట్టి బాగా పట్టి తలకాయకి స్నానం చేపి అని చెప్పింది. అది పట్టించినాక అమ్మవారికి ముక్కుకొని పోయినా, ఊరికి కడపమాను కొట్టుకొని ముక్కుకొని పోయినా, అవి పట్టించిన. పట్టించిన తర్వాత మళ్ళీ స్కాన్ తీసుకుపోయి స్కాన్ చేయించిన. చేయించే అంత అటాక్ అయ్యేది కూడా అది ఎట్లా పోయిందో కూడా తెలియదు. అమ్మవారిది ఖచ్చితంగా ఐదే ఐదు రోజులు కూర్చున్నా తల్లి, ఐదే ఐదు రోజులు కూర్చున్నా.
డాక్టర్ ఉన్నాడు ఫస్ట్.
డాక్టర్ అయితే ఆల్రెడీ కొలెస్ట్రాల్ ఉంది, నువ్వు ఎనిమిది నెలలు మెడిసిన్ వాడాలి, వాడినా కూడా ప్రయోజనం లేదు, నువ్వు హైదరాబాద్ పో, బెంగళూరు పో, ఎక్కడికన్నా పో. ఆల్రెడీ బెంగళూరు హైదరాబాద్ పోవాలని బట్టలు కూడా సర్ది పెట్టుకున్నాం. ఆ రోజు మిస్ అయింది ట్రైన్, పోయి ఎన్నికి వచ్చినాం ట్రైన్ కాడికి కూడా. పోయి ఎన్నికి వచ్చి మళ్ళీ అమ్మవారిని నమ్ముకొని ఆ కుంకుమ అందులో కలిపి అది మీ అమ్మవారు చెప్పినదే తలకాయకి మర్దనా చేసింటే తగ్గింది, కాళ్ళు నొప్పి అలి కాకుండా ఉంది అని చెప్పినాడు. దానికి కూడా పట్టించిన, అది తగ్గింది. ఇప్పుడు బాగా బండలు పోతున్నాడు, బాగా లక్షణంగా ఉంది తల్లి. ఇదో తల్లి ఈ ఈ బాబుని నువ్వు తొలగరమ్మన్నావు, వచ్చినాడు తల్లి, చెప్పినావు తల్లి, లక్షణంగా గడకేసినావు తల్లి,
నీకు ఏం మాట చెప్పినా చేసి చూపిస్తా.
నా చేసి చూపించినావు తల్లి.
మళ్ళా ఇచ్చినాక ఆ పేరు పెట్టి ఒప్పుకోను.
తప్పనులే తల్లి.
అట్లయితే రా, లేకుంటే లేదు.
నమ్మే వచ్చినాము తల్లి, నమ్మే వచ్చినాము, నమ్మే తొడుకొని వచ్చినా.
ఎట్లా నమ్మకము, ఎట్లా నమ్మకము?
సెల్లులో చూసినాము, ఆమె మేనగోడలే, నేను నమ్ము తొడుకొని పోయినానని చెప్పింది.
నిన్నే స్వామి. సొంతంగా కూడా హాస్పిటల్ చూసినారు స్వామి, కాలేదు స్వామి. ఎక్కడికి మా పోయేదానికి ఆధారం లేక ఏదో మీరన్నా కొంచెం కరుణిస్తారు, దయదలుస్తారని మేము
మా పాపను తొడుకొని వచ్చినాం స్వామి.
ఇల్లే తల్లి నా తొడకొచ్చింది.
ఆసుపత్రులు అయినాయి, సూదులు అయినాయి, మాత్రలు అయినాయి, అన్నీ అయిపోయినాయి స్వామి.
నా దగ్గరకు వచ్చి సూది మాత్రం అవసరం లేదు.
లేదు తల్లి, నీ మీద నమ్మకంతో వచ్చినాము.
నేను చెప్పిన చేయాలా, కాకపోతే నన్ను అడగచ్చు.
నీ పేరే పెట్టుకుంటాం తల్లి.
పేరే
నిన్ను అడిగే కదా
అవుతాను
నీకు తెలియంది ఏం లేదు,
నువ్వు ఏ గల్ల తల్లివి,
తెలీదా తల్లి?
ఏ గన్నల తల్లివి, నీకు తెలియని సమస్య లేదు.
నీకు తెలియంది ఏమి లేదు.
అయితే మాకు ఇక్కడ పాగలేదు, మాకు తెలియదు, చేయదు. మేము సెల్లులో చూసి కూడా అనుకోలే. ఇప్పుడు వచ్చిన మేనగొల్లి చెప్పింది,
కూడా జరిగిందా?
జరిగిందనే పిలుచుకొని వచ్చింది తల్లి.
జరిగిందని పిలుచుకొని వచ్చింది.
అంటే మా అన్నకు తల బాగైంది కాబట్టి చెప్పింటే సాధ్యము. మేము నమ్ముకొని ఈ రోజు వచ్చినాం తల్లి, నేను నమ్ముకొని.
మాకు దారి తెలీదు,
మంచికి తలకాయ
అదే హాస్పిటల్
తలకాయకి ఎప్పుడో రాయి పడిందంట తల్లి. రాయి పడింటే రక్తం గూడగట్టిందంట. అప్పుడు ఏమవుతుంది అని పట్టించుకోలే. అది అనేది అట్లే క్లాత్ అయిపోయింది. అది ఇంకా కొంచెం కొంచెం నొప్పికి తిరుక్కునేది. ఇంకా పట్టించుకోక అది ఎప్పుడో మూడేళ్ల కిందటో ఎప్పుడు జరిగిందో ఇంకా నొప్పికి తిరుక్కుంటే స్కానింగ్ తీపించినారు.
మాకైతే తెలీదు,
స్కానింగ్ తీపించింటే తేలింది, రక్తం గడ్డ కట్టింది, దీనికి ఇంజక్షన్లు వేయాలి.
బాగా అయింది స్వామి.
అంతే
దూరం స్వామి, మాకు ఇక్కడ జనాలు వచ్చేది అప్పు ఉండేది మాకు తెలియదు కాబట్టి
మాకు తెలియదు తల్లి.
ఆ అప్పకి ఎంత అవుతుంది?
అందుకు
అయిపోయి ఎంత అయింటది?
ఏమో స్వామి మాకు తెలియదు.
స్కానింగ్ పోయినారు, తెలిసింది, ఇక్కడికి వచ్చినారు.
ఈ ఆకుతో ఒకటిన
పోగొట్టినావు తల్లి.
ఈ ఆకు తులసి ఆకు తవ్వ దంచి దాంతో ఒకటిన
చెప్పినారు. పోగొట్టినావు తల్లి, పోగొట్టినావు.
కోప లేకుండా చేసిన, కోప లేకుండా చేసిన, కోప లేకుండా చేసిన
అంతేలే స్వామి, నలుగురికి మేలు చేస్తే పది మంది వస్తుంటారు స్వామి. అది
నీ డేట్ కడుపు వస్తుంది. డేట్ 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 మీద కడుపు వస్తుంది.
కడుపున
కడుపు నచ్చా తల్లి, కడుపు నచ్చ
ఆడ లేదండి అంతే.
కాదు మళ్ళీ నాకు ఇంటికి మీ ఇంటికి మీ ఊరికి వాళ్ళ
నీకు
మళ్ళా తల్లిని
ఊరికి పెట్టినా,
తెలీదు, లేదు.
చూస్తాంటావు తల్లి.
వాళ్ళ ఊరికి పెట్టినా.
నీకు మహిమ స్వామి, అంతా కళ్ళు ఉంటాయి పక్కల కాల్చేయి నీకు, అందుకే దేవత అనేది నిన్ను.
నీకు తెలియంది లేదు. నాకు సంతాన యోగం
మూడు తూర్పు భాగమై తూర్పు నీరు సరబడితో నీరు పోసుకొని జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్ అని మూడు రోజులు తినాలి.
జై శ్రీరామ్, జై హనుమాన్.
ఆ కడుపులో పోతుంది. మళ్ళా తొమ్మిది సోమవారాలు పుట్ట బాడిపోయాలి. తొమ్మిది సోమవారాలు నీ డేట్ కరెక్ట్ కావాలంటే మీకు అలసందలు చెప్తాయా? అలసందలు
అలసందలు అలసందలు
ఇరవై యాభై స్వామి, ఇరవై కదా స్వామి, ఇరవై.
అలసందలు యాభై అలసందలు అవి ఉడకబెట్టాల. బాగా ఉడకబెట్టి దా సాంబారి చారు తాగాల.
చార్
ఆ డేట్ కరెక్ట్ అవుతుంది. ఆ నిరుగుడ్డు పోగొట్టి డేట్ కరెక్ట్ అవుతుంది. పేలు ముత్యాల ముత్యాల అంజి పెట్టాల.
చార్
ఆ ముత్యాల అంజి
ఛాలెంజ్
అంజీ
పెడతాంలే తల్లి, పెడతాంలే తల్లి.
ఈ పేరు కూడా మళ్ళా ఆ పేరు ఒప్పుకున్నాను.
సరే
సరే
ఇప్పుడు పోయి ఆ నాలుగంటకి ఆడ అన్ని అన్ని సార్లు గుండు కూడా ఉంది. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఫస్ట్ ఏయ్ మూడు రాకులు జై శ్రీరామ్.
జై
అక్కడ గుండు ఉంది,
పోయింది
గుండు గుండు ఉంది, అన్య గుండు ఉంది.
అది నీకు లేడా?
జయ జై శ్రీరామ్ అంటే అన్న కాయ కొట్టాల.
శ్రీరామ్ జై హనుమాన్. కాయ
ఆడా కాయ కొట్టాల, ఏడా అని మా కాడ కాయ కొట్టాల.
హనుమంతుడు.
ఇక్కడే ఉన్నారు.
సరే.
మళ్ళీ నాకు ఇరవై కిలో ఎంత చేస్తారా
ఇరవై ఒక్క రోజు వెదర్ చేస్తాడే తల్లి.
పక్కన చేర్చుకొని నువ్వు చేయి. నీ కొడుకు జాగ్రత్త కనపడతావు. ఇప్పుడు అప్పుల్లో ఉన్నావు, ఇప్పుడు అప్పుల్లో ఉన్నావు. నీ కొడుకు జాగ్రత్త నువ్వు కనపడేది లేకుండా పడవు. జాబు మంచి జాబ్ ఇప్పిస్తాను. జాబు కూడా నేను ఏం కూతుకొచ్చినా చేసి పిస్తా. నువ్వు నా మీదకి ఏం నమ్మకము?
నాకు నమ్మకం అవ్వ ఫస్ట్, నాకు నమ్మకం అవ్వ.
నా మీదకి ఏం నమ్మకమా?
నేను ఇల్లు కట్టి ఇల్లు కట్టించుకున్నాను.
ఎట్లా నమ్మకమా?
నాకు అసలు
ఇంట్లో ఊళ్ళో లేక పడిపోయిందంట. ఇల్లు కట్టించుకున్నాను. రెండు సార్లు ఉల్లిగడ్డ కింద వస్తా అంటే ఇల్లు కింద వచ్చింది. ఉల్లిగడ్డ ఎకరన్నర ఎలుగులోనే నాటువాడి ఉల్లిగడ్డ నాటింటే మూడు లక్షలు మూడు లక్షలు రెండు సార్లు వచ్చింది నాకు.
ఇది
మూడు లక్షలు మూడు లక్షలు రెండు సార్లు వచ్చింది. బెట్టింగ్ చేసుకోమనంటే బెట్టింగ్కి మూడు లక్షలు వేసుకున్నా.
యాభై
నేను టీడీపీకి వేసుకున్నా, టీడీపీకి వేసుకున్నాను.
మళ్ళీ నేను పది పది లక్షలు పదహైదు లక్షలు వేసుకోమన్నా కదా.
వేసుకోమన్నారు నాకు డబ్బులు.
నేను పది లక్షలు వేసుకోమని నేను చెప్పినా దీన్ని పట్టుకుని కడిగెత్తే నీకు మాట కదా.
చెప్పు,
నువ్వు పది లక్షలు నువ్వు అడుగు నేను కడిగెత్తాను. ఏంటికైనా నువ్వు ఏంటికైనా
నాకు డబ్బులు నువ్వు పుట్టిలే కదా, నువ్వే కదా చేయాల్సింది. చెప్పు, నాకు డబ్బులు పుట్టినాయి ఏమన్నా పుట్టలే కదా. నాకు
నువ్వు ఎలా పట్టించుకో.
నేను పోయినా ఎత్తుకుంటావా?
నేను మందు కొట్టుకోను వద్దు. మెదడు తప్పితే ఏమని నాకు నువ్వు తట్టుకునే మందుకు ఈసారి ఎలా చెప్తాను.
ఉల్లిగడ్డ నాటుకున్నా.
నీకు అప్పు పుట్టిస్తా, ఇరవై లక్షలు పుట్టిస్తా, ఇరవై లక్షలు పొలం పక్క ఏమంటా నేను చెప్తా, యాదొచ్చి చెప్తా. నీకు ఒకే చేయాల.
సరే.
ఏ నీ అప్పు ఎంత ఉందో ఒకటి ఎత్తాను ఎత్తాను అనుకున్నా. నువ్వు ఏడాది చేసినావో ఏం చేసినావో అంత పదికి ఎత్తాను అనుకున్నా నేను. ఏం చెప్పి పక్క చేయాల.
సర్లేమా.
కానీ నాకు ముందు కొంచెం పొలం పాటి వస్తుంది, నాకు ఎంత వస్తుంది కానీ
నుంచి చెప్తానే ఉన్నారు, ఫలానా పార్టీ వస్తుంది, ఫలానా పార్టీ వస్తుంది.
ముందుగానే ఎంచుకుంటావు, ముందుగానే ఎంచుకుంటావు ఫస్ట్ అంటే.
దొరుకును
ఫస్ట్ ఎంచుకుంటావు మీరు నువ్వు అంటే జరగనే ఎలక్షన్ జరగనే కూడా ఎంచుకుంటావు. ఎట్లా ఇస్తావు నీకే తెలుసు అంటే.
పది మళ్ళా
ఇప్పుడు చెప్తావు ఫలానా పార్టీని గెలుస్తుందని, ఫలానా పార్టీని గెలుస్తుందని చెప్తావు మీ అంటే.
చెప్పండి కదా.
అట్లాగే ఇంకా పడకాపులు కాయలు ఖచ్చితంగా
మా చెట్ల కింద కాయలు కాయలా మీ అమ్మ నన్ను పిలుస్తుందా నన్ను పిలుస్తుందా నన్ను పిలుస్తుందా నన్ను పిలుస్తుంది. అందరు చెప్పి వాళ్ళకి ఎక్కడ తింటున్నా, అందరు చెప్తా
ఏమయ్యా
ఏమయ్యా?
వాళ్ళకి అందరూ ఎక్కడ తింటా.
అదేమయ్యా.
ఈ మధ్య చెప్పిందా ఒక కాయలా కాయ పొలాన్ని తీసుకుంటే వాయికి ఇట్లా
ఇంతవరకు ఎవరు చెప్పిండేది లేదు. ఏ దేవత ఏమని చెప్పిండేది, ఏ దేవత ఏమని చెప్పిండేది అది
నా బ్రహ్మయ్య అన్నాడు. ఏం చెప్పినాడు? ఒక ఊరు పరమట ఒక ఆడి శక్తి మనసుతో మాట్లాడుతుంది. ఒక శక్తి ఊరు బయట ఊరు పరమట నిలబడుకొని ఏమి మనసు మనసుతో మాట్లాడుతుంది.
మాట్లాడు
బ్రహ్మయ్య చెప్పింది మాట. బ్రహ్మ ఆ అమ్మవారు ఏం చెప్తే జరుగుతుంది అని అప్పుడు ఇది రాతలో ఉండేది.
ఖచ్చితంగా రాతలోనే ఉంది, కాలజ్ఞానంలోనే ఉంది.
ఊరు పరమటికి ఊరు బయట కూర్చుంటుంది, మనసుతో మాట్లాడుతుంది. ఇప్పుడు మనసుతో మాట్లాడుతుంది కదా, మనసుతో మాట్లాడుతుంది కదా.
అంతే మాట్లాడతారు, తప్పలేదు.
ఆ బ్రహ్మయ్య మాట తప్పలేదు. బ్రహ్మయ్య ఇంకా ఉండే చెప్పేటి ఉన్నాయి, బ్రహ్మయ్య చెప్పేటివి ఇంకా దండుకున్నాయి.
ఆయన చెప్పిండే ఆయన చెప్పిండేది తప్పలేదు, నువ్వు చెప్పిండేది తప్పలేదు.
బ్రహ్మ చెప్పిన తప్ప ఇంకా ఉన్నాయి, ఇంకా చెప్పినట్టు ఇంకా ఉన్నాయి, ఇంకా జరగలేదు.
ఇంకా చాలా ఉన్నాయి, జరగ జరుగుతాయి, దగ్గరలో జరుగుతాయి.
అవి కూడా జరుగుతాయి.
ఇంకా
దాంట్లో కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. దాంట్లో కొన్ని జరుగుతాయి.
అవి కూడా దగ్గరలోనే.
దాంట్లో కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు.
కొన్ని జరగవు.
బాగా గుర్తుపెట్టుకో. ఎట్లా
ఐ ఐదు సంవత్సరాల కింద నేను ఒక ఇల్లు కట్టుకోవాలని ఫ్లాట్ తీసుకోండి, అది రిజిస్ట్రేషన్ కాలే. అది నీ దగ్గరికి వచ్చిపోయిన తర్వాత అయ్యింది. అది అయ్యింది. అయిన తర్వాత మళ్ళీ దాన్ని నువ్వు నువ్వే నిలబెట్టినావు. అది ఇప్పుడు నీకు స్థలం వేరే స్థలం ఇస్తాను. అందుకే ఇంకా అవ్వకి నీకు కూలి ఇవ్వాలి కదా అని చెప్పేసి ఈరోజు వచ్చి
పాసుకుంటుంది
అవును అవును.
ఎన్ని నెలలు?
అంటే అ- అదే ప్లాట్ ఐదు ఐదు సంవత్సరాల కింద తీసుకోండి, దాన్ని ఇప్పుడు నువ్వు నిలబెట్టినావు.
ఇప్పుడు నా కూలీలు కదా అన్ని మన నీళ్ళు పట్టుకు నేనే చెప్తా.
ఆ, ఆ,
ఆహా, నా కూలీలు కదా అమ్మ, నేను తిక్కుదాన్ని ఒకటిగా నేను తిక్కుదాన్ని కాదు.
అవును.
దానికి ఏం చేస్తుంటే తొలిచాకు తలపాకు దంచి ఉండకపో. జయ శ్రీరామ్.
కాళ్ళు కాళ్ళు ఫుల్.
నేను చెప్తా, తలపాకు ఉంటే దంచు. జయ శ్రీరామ్. బాగా ఐసా
సార్.
చిన్న స్వామి, అప్పటి నుంచి బాగుంది, అందుకు మళ్ళీ వచ్చినాము.
నువ్వు చూపి
ఉంది స్వామి, తోక వచ్చింది, ఇప్పుడు లేదు, బాగుంది బాగుంది స్వామి, అందుకు దాని మీద నమ్మకంతో వచ్చినాం.
బాగైందా?
బాగా అయింది స్వామి.
ఏం చెప్పింది?
ఆంజనేయ స్వామి తిరగమని అంటే ఇరవై ఒక్క రోజు తిరిగినాను.
బాగైందా?
కసాపురంలో పోయి దోసంగం పెట్టిమని పెట్టించుకొచ్చినాను. బాగుంది. నొప్పులు ఉన్నాయి స్వామి నాకు.
కాదు, నాకు కూలి ఇచ్చినావా?
ఈడే స్వామి
ఇల్లు ఇంట్లో అసడ్డమైందా స్వామి, అందుకు రాలేదు.
అసడ్డమైందే, అందుకు రాలే. అందుకు
నువ్వు పలా పని చేసుకో, బాగా అయితే నేను పట్టుకుంటా, బాగా నన్ను పట్టుకోకపోతే అడిగినా ఇప్పుడు బాగైంది.
నాకు బాగైంది, నాకు బాగైంది. మాకు చుట్టుంది, చుట్టుంది
బాగా అయితే బాగైంది, లేదంటే లేదు.
బాగా అయిందమ్మా ఇప్పుడు.
బాగైంది స్వామి. మాకేం బాగా అయిందే, చుట్టుండి రాలేకపోతుంది.
బాగా చేసినావు కదా, మళ్ళా చచ్చిపోయేవాడిని బతికించినావు. ఆడికి అన్నీ ఏం ఉండలేదో అన్నీ తెప్పిస్తానన్నావు. కాళ్ళు ఒకటే రప్పిస్తానన్నావు. మూడేళ్ళ నుంచి తిరుగుతున్నాం, మళ్ళీ కాళ్ళు అయితే ఇంకా రావాలి. మళ్ళా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా.
వస్తాయి వస్తాయి అంటున్నావు కానీ రావాలి.
ఇంకా దిక్కుందా?
నువ్వు తిప్పుతున్నావు మాకు.
ఈ పిల్లలు ఎత్తుకొని పోయి నాలుగడకి నీ ఓడి కింద పడిచి వండేసి నీ ఓడి కిందే పరుచు పరుచు అవ్వ మళ్ళీ మా ఆయన నలగైతే మళ్ళీ
అవుతుంది అవుతుంది
నీ డేట వెనక ముందు అవుతుంది, డేట కట్టలేదు
అవుతుంది లేదు.
అయితే నాలుగడ్డ కొట్టుకో, నాలుగడ్డ
నీ అరగెక్కినారు, నీ దగ్గరకు వచ్చినారు, నీకు తలుకోకుండా ఎవరు తెలుస్తుంది?
ఆ నాలుగడ్డ కాలు కొట్టుకో. ముందు వల్లి పండి వల్లి పడిచి ఓడి నలగైతుంది, అది నలగైతే ఒక్క ఒళ్ళు తాగవచ్చు. ఒక ఇరవై ఒక్కరు కష్టం కావాలా?
ఇరవై ఒక్క రోజు.
మీరు కష్టం తాగితేనే మీకు ఆ నిలుగుట్టు పోగొట్టి మీ సంతానం.
సర్లే. సర్లే.
నా మొగుడు బాగా చేసినావు. మేము అసలు ఫస్ట్ కేజీ బియ్యం తెచ్చుకొని తింటాంటిమమ్మ. కొంచెం పరిస్థితి బాగుండలేదు. ఈ పొద్దు నా మొగుడు ఫైనాన్స్ ఆఫీస్ పెట్టినాడమ్మా. ఫైనాన్స్ ఆఫీస్ పెట్టినాడు. ఆటోలో ఆటో వేస్తాండు నా మొగుడు. అట్లా అది ఆటోలో వేసుకుంటే వేసుకుంటా ఫైనాన్స్ ఆఫీస్ పెట్టేసా. మేము బాగున్నామమ్మా. నాకు మళ్ళీ యాక్సిడెంట్ అయ్యిండే, మళ్ళీ ఈ తల్లే బాగా చేసింది. అది డబ్బులు కూడా ఆ క్షణంలో ఆటో వేసుకునే వానికి ఏం డబ్బులు ఉంటాయి? పద్నాలుగు లక్షలు పదహైదు లక్షలు అయినాయన్న దీనికి.
ఏంటండి
పద్నాలుగు పదహైదు లక్షలు అయిందమ్మా అందాజు ముందే.
నేను బాధ్యత పని మాట కదా, నేను బాధ్యత మాట కదా నీకు.
బాగా చేసినావా? మాటేవా, బాగా అయిందవ్వా.
ఇప్పుడు బాగా అయిందే లేదా? ఎందుకు అమ్ముకోండి?
అప్పుడు పదహారు వేలు పదహైదు వేలకే అమ్మాలని చూసారు.
పదహైదు పద్నాలుగు పదహైదు లక్షలు అమ్ముకోండి. నేను అమ్మొద్దు, అది కోర్టు పోతుందని చెప్పిన పొద్దు దాన్ని అమ్మొద్దు.
చెప్పినావు. అది నిలబెట్టిందే కానీ అమ్మే, అది పోకోకుండా అట్లా నిలబెట్టింది కానీ అమ్మే, అమ్మల్ని చూసుకుండ్రి.
నేను నేను అమ్మనీలా, అది కోర్టు వస్తాను. నేను నువ్వు కోర్టు వస్తుంది. ఇప్పుడు
పలుకుతుండవా?
కోటిన్నర పైన మలుపుతుందవా, కోటిన్నర పైన మలుపుతుంది.
పోతాండవా?
ఇప్పుడు నా మాట ఎన్నుకుని నిలబెట్టుకుని ఇప్పుడు ఎంత
నిలబెట్టు, నేను చెప్తాను చెప్పినప్పుడు చూసుకుందువు. అది దాని జోలే ఇడిచిపెట్టాను.
ఇప్పుడు ఎక్కడ ఎంత పోతుంది? ఇప్పుడు
కోటిన్నర పైన పోతుంది, కోటిన్నర పైన
కోటిన్నర పైన. అప్పుడు కోటి లేదు నేను అబద్ధమే కదా.
అన్నావా?
మీరు పదహైదు లక్షలకి ఏంటండి దాన్ని కోర్టు పంపిస్తాను అన్నాడు.
అన్నావు
మళ్ళా మళ్ళీ మీకు నిలబెడతాను, నన్ను నిలబెట్టాలన్న పొద్దున్న మీ ఆ భూమి తరఫున నాకు కూడా గుర్తు నిలబెట్టాలి అన్నా.
అన్నావు. నిల్ గుర్తు నిలబెట్టాల.
నేను చేస్తాను, మీరు ఎంత మాట నిలబెడతాను చూస్తాను. నేను నా మాట నెగ్గించుకున్నాను, మీ మాట ఎంత మాట చూస్తా. అది కూడా
ఏమని చెప్పినావంటే నువ్వు కసాపురం చేరుకో, నేను నిన్ను బతికిస్తా అని చెప్పినావు.
నువ్వే అంట అంటుంటానన్నావు బాబా.
నేను నీకుంటానని చెప్పినావు మహిమకి.
ఏమే
నేను మీ అనుకుంటా, మీరు కసాపురాన్ని చేరుకోండి అని చెప్పినావు బాబా.
ఏదొచ్చినా ఏం కా అనుకోవద్దండి, నన్ను నమ్ముకొని ఉండండి మీరు, నేను చూసుకుంటా. మీకు ఏదొచ్చినా నేను చూసుకుంటా, అది మాట అవ్వ.
కసాపురంలో ఉండేదైతే నీ వల్లనే అవ్వ, మేము నీ వల్లనే ఉన్నావమ్మ మేము.
ఎన్ని?
నువ్వు చెప్పింటేనే ఉన్నాం తల్లి. అవ్వ, కసాపురంలో నువ్వు మమ్మల్ని గడ్డకేసింది నువ్వే అంటుందమ్మా.
పదహారు లక్షలు ఎక్కడ, పది కోటి ఎక్కడ, అంతా నాలుగు డెబ్బై సెంట్లు పదహారు లక్షలు ఎక్కడ, ఇప్పుడు ఎక్కడ కోటిన్నర ఎక్కడ ఏడా తేడా
అంతా నీ మహిమమ్మా. నువ్వు చెప్పినావు నిలబెట్టుకుని మీ భవిష్యత్తులు బాగుంటాయని.
ఏంది?
అమ్ముకోకండి, మీ భవిష్యత్తు బాగుంటుంది నేను చెప్తున్నా.
అప్పుడు పదహైదు లక్షలు ఎక్కడ అన్నా? నేను చెప్పుకోకుండా కూడా ఆడ తల మన పలాని పని జరగాలంటే జరగాల. ఏనా నేను చెప్పాలి కాదు, మీరు ఎవరు వచ్చినా కూడా ఏ పని కానీ ఆడ తల కొడుకు జరగాల.
బయలు వెనక ముందు అవుతుంది.
వెనక ముందు అవుతుంది. మళ్ళీ నాకు గేట్ కరెక్ట్ నీ కడుపు నెల ఇట్లని ఇట్లా పిసుకుతా. ఇట్లంటే బాగా ఇట్లా అన్నట్లనే కడుపు
కడుపు నొప్పి వస్తుంది, కడుపులో నొప్పి లేస్తుంది అనమాట అట్లా సంగతి.
లేదు సార్, కడుపు నొప్పి లేదు సార్.
ఏడు కడుపు ఉందమ్మా?
నడుము నొప్పి, కడుపు నొప్పి.
నాను జరిగి జరిగిన చెప్తాను, జరగవే చెప్తాను. ఈ నిమ్మకాయ చెప్తా, జరగవే చెప్తా. దీంట్లో ఒక శక్తి పోసినాను, ఈ కడుపు పోతాది.
ఇంతకుముందు వేరే అట్లా ఆ పిల్ల కడుపు నొప్పి ఇట్లా పోతుందండి.
ఏమిచ్చింది ఏమిచ్చిందా
ఏమీ లేవు, టాబ్లెట్లు ఇచ్చినారు.
అటునా? నేను నిమ్మకాయ టాబ్లెట్ ఇస్తాను,
మా కొడుకు కావాలని వచ్చాము.
నీ కొడుకైతారు, పుంజైతాది. పెట్ట వద్దు, పుంజే కావాలా. ఆ పుంజు కావాలంటే ఈ నిమ్మకాయ తినల్లా. ఈ నిమ్మకాయ నిలబట్టి నొప్పి పిల్లి పడుతుంది. ఏమి నీ కడుపు నొప్పి పోతాది. ఆ మూడు కాయలు దుక్కో సూలంకాయలు మూడు రోజులు తాగు, మూడు రోజులు తాగుతేనా నీ కడుపు నొప్పి పోతాది.
సరే సరే
ఆ
మూడు నిమ్మకాయలు పెరుకురా మంచిగా.
గుళ్ళో ఇట్ట మంత్రించినారంటారిని, అందుకే అక్కడ చెప్పేసినాను.
అదే కరెక్టే లేవు. గుళ్ళో అయితే మంత్రికి ఇచ్చినారు, అదైతే వాళ్ళ చేతిలోనే వాళ్ళు తెచ్చుకున్నారు అట్లా.
ఆ మంత్రించాట ఒక నీ నీ నీళ్ళు బాగలేవు, నీ కాయ తింటే నీళ్ళు బాగా మార్పు వస్తుంది. నీ నీళ్ళు మార్పు రావాలంటే నీ కాయ తినల్లా.
సర్లే
నీ తమ్ముడు తిండి తమ్ముడు ఎట్లవా
సర్లే
కూర్చో కూర్చో కొట్టలా అయిపోయి కొట్టలా కొంచెం కుటుంబాల వల్ల ఈ మూడు రోజులు దాకా
సర్లే. సోమ సోమవారాలు మూడు రోజులు వస్తారు, మూడు రోజులు తాగండి. రేపటి నుంచి తాగండి.
ఆ డేట్ ఏముందరగా ఒక ఐదు రోజులు వచ్చారు కాబట్టి
సర్లే
మొన్న ఇరవై కిలో ఎంత చెప్తారు
చేస్తారు, చెప్తాను.
నా మొగుడు తాగుతుంటే తక్కువ అవుతున్నట్లుంటే వస్తానని మొక్కుతాను, అట్లే తక్కువ అవుతున్నట్లయినా.
అంతేనా?
తలనొప్పి తలనొప్పి కానీ బాగైంది అవ్వ నాకు.
ఇంకా ఏమిచ్చింది?
ఏం లేదు, ఒక మొక్కుకొని పోయింది.
బాగైంది.
సంతానం
మంచి కొన్నేళ్ళు సంతానం కాదా?
కాలే.
కొన్నేళ్ళు అయింది, దోశ ముదిరిపోయింది.
రెండు రోజులు, ఒక ఐదారు రోజులు వెనక
వెనక ముందు అవుతుంది.
ముందు వచ్చింది.
ఇంతకు ముందు వచ్చింటావా టెంకాయలు చికెన్.
నేను చిక్కలే కదా, నేను చిక్కలే కదా, ఇప్పుడు చిక్కినా కదా. మరి డేట్ ఎంత నాకెక్కడ తెలుసు? ఒక ఇప్పుడు నాగమ్మ అని తెలిపోతుంది మార్చు కొట్టుకున్నాను.
అవునులేవా.
అది మోసం ఉంది. మీ కుదరాల సంతానం అంటే నేను చెప్పి చేసుకో, మళ్ళీ వారం రోజులు తీసుకో.
సరే సరే సరే
పదకొండు సోమవారాలు పుట్టుపోతుంది
సర్లే
పోసి మళ్ళీ ఇంకో సోమవారం వచ్చి బాబా నువ్వు పోసుకొని నీ కాయ మాంగొట్టల, మాంకాయ నువ్వు కొట్టాల.
సర్లే కొడతాను.
అట్లా ఒక పదకొండు సోమవారం చేయి. ఇదే చెప్పడం, ఇదే చెప్పేది, ఇది చెప్పేది.
సరే
నాకు ఇరవై రోజులు ఎక్కడ
చేస్తాను
నీ డేట్ కరెక్ట్ కాబట్టి నీకు ఉలవలు చిక్కుతాయా?
చేస్తాను.
ఉలవలు చిక్కుతాయా?
సిక్తా సిక్తా
ఆ ఉలవచాలు తొమ్మిది రోజులు తాగొచ్చు.
తొమ్మిది రోజులు.
డేట్ ఏముందగా తొమ్మిది రోజులు తాగాల.
సరే
ఆ తాగితే డేట్ కరెక్ట్ అయ్యి నీ సంతానం.
సర్లే.